పిల్లల పెంపకం విషయంలో తల్లిదండ్రులు పిల్లల పట్ల అతి జాగ్రత్త వహించడము, ప్రతి విషయంలో చొరవ తీసుకోవడం, ప్రతి విషయంలో వాళ్ళకు గైడెన్స్ ఇవ్వడము, ప్రతిదీ వాళ్ళే నిర్ణయించడము, ఎలా డ్రెస్ వేసుకోవాలి, ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏం తినాలి, ఫంక్షన్కి వెళ్తే బఫే ఉంటే అక్కడ ఏమేమి చూజ్ చేసుకోవాలి, ఏం తినాలి, హోంవర్క్ ఎలా చేయాలి, ఎగ్జామ్ ఎలా రాయాలి, ఆన్సర్స్ ఎలా రాయాలి, ప్రతి విషయంలో జోక్యం చేసుకొని ప్రతి విషయంలో వాళ్ళ గైడెన్స్ ఇవ్వడానికి ప్రయత్నించడము, ఓవర్ ప్రొటెక్షన్, ఓవర్ కేరింగ్ చేయడాన్ని హెలికాప్టర్ పేరెంటింగ్ అంటారు. దీనివల్ల అనేక సమస్యలు వచ్చే అవకాశం ఉంది అని మన మానసిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ హెలికాప్టర్ పేరెంటింగ్కును ఫ్రీ రేంజ్ పేరెంటింగ్కి డిఫరెన్స్ ఏంటంటే, వాళ్ళ యొక్క నేచురల్ డెవలప్మెంట్ని ఈ యొక్క హెలికాప్టర్ పేరెంటింగ్ ఆపుతుందని చెప్తున్నారు. అదే ఫ్రీ రేంజ్ పేరెంటింగ్ అయితే వాళ్ళ లోపల ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఒక స్వతంత్రంగా ఎదిగే ఒక శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుందని అని అంటున్నారు. ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ అనేది హెలికాప్టర్ పేరెంటింగ్లో ఉండదు. ఒక విషయాన్ని ఫస్ట్ టైం ఎదుర్కొంటే ఏంటి అనేది ఉండదు, ఎందుకంటే తల్లిదండ్రులే అన్ని విషయాల్లో చెప్తూ ఉంటారు కాబట్టి. అదే ఫ్రీ రేంజ్ పేరెంటింగ్లో self esteem, self confidence, first hand experience కూడా వస్తుందని అంటున్నారు. ఇంకోటి, తల్లిదండ్రులు ఏ మార్గంలో వెళ్తే పిల్లలు కూడా అదే మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. అదే ఫ్రీ రేంజ్ పేరెంటింగ్లో అయితే వాళ్ళ మార్గం వాళ్ళే కొత్త కొత్త మార్గాలు ఎదుర్కొనే అవ- వెతుక్కునే అవకాశం ఉంటుంది. అండ్ హెలికాప్టర్ పేరెంటింగ్లో పేరెంట్స్ ప్యానిక్ అయ్యే అవకాశం ఉంటుందంట కొత్త కొత్త సిచ్యువేషన్స్కి, కఠినమైన పరిస్థితులకు. అయితే ఫ్రీ రేంజ్ పేరెంటింగ్లో పేరెంట్స్ కామ్గా ఉంటారు కొత్త కొత్త కఠినమైన పరిస్థితులను.